పుష్పమై పుష్ప సినిమా మీదన తెలుగులో రకరకాలైనటువంటి కుట్రలు జరిగినాయి. alluarjun మీద కోపం, దానికి సంబంధించి దెబ్బతీయాలన్నటువంటి వ్యూహం. బట్ ఇక్కడికంటే అంటే ఆంధ్ర తెలంగాణలలో లేదా తెలుగు ప్రేక్షకులకు సంబంధించినటువంటి ఈ ప్రాంతాల్లో వచ్చిన కలెక్షన్స్ కంటే హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చింది నార్త్ ఇండియాలో. అక్కడ నార్త్ ఇండియన్ హీరోల రోజు ఆదాయం కంటే కూడా భారీ ఎత్తున కలెక్షన్స్ సాధించింది, హయ్యెస్ట్ రికార్డ్స్ సాధిస్తోంది. దాదాపుగా మూడు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు నార్త్ ఇండియాలో ఇప్పటికే మూడు వందల దాకా సాధించింది, ఇంకా సాధిస్తోంది. ఇలాంటి దశలో ఎవరికో కడుపు మండినట్టుంది, కుట్ర పతాక స్థాయికి తీసుకెళ్లారు. యూట్యూబ్లో హిందీ డబ్బింగ్ సినిమాని యూట్యూబ్లో పోస్ట్ చేశారు. ఒకటి అరగంట బిట్టు, తర్వాత ఇంకొకటి అట్లాగా టోటల్గా పుష్పకి సంబంధించినటువంటి మూవీ బిట్స్ని యూట్యూబ్లో. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఆ సినిమా ప్రొడ్యూసర్స్కి వీళ్ళు యూట్యూబ్ వాళ్ళకి కంప్లైంట్ చేసి యూట్యూబ్ వాళ్ళు దాంట్లో గైడ్లైన్స్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని బ్లాక్ చేయించాలి. ఈ లోపుగా ఎంతమంది చూసేస్తారో తెలియదు. ఈ లోపు ఇప్పటికే ఐబొమ్మ లేకపోతే కనుక మూవీ రూల్స్ లాంటి వాళ్ళతో తిప్పలైతే ఇది ఏకంగా యూట్యూబ్లో ఇదంతా సాల్వ్ అయ్యే లోపుగా ఏం జరుగుతుందనేది తెలియదు. అయితే దీంట్లో చూసినంత మాత్రం సినిమా చూడకుండా మానేస్తారా, లేదా ఇది చూశాక మే మళ్ళీ థియేటర్కి ఇదేదో బాగుందని చెప్పి వెళ్తారా అనేది చూడాల్సి ఉంది. బట్ ఏదో కుట్ర మాత్రం జరిగింది alluarjun మీదన, ఈ సినిమా మీద.